Hi friends, Jangaon BRS MLA Palla Rajeshwar రెడ్డిపై పోలీసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలోని నాదం చెరువు బఫర్ జోన్లో 1.5 ఎకరాల భూమిని ఆక్రమించి అనురాగ్ ఇన్స్టిట్యూట్ సంస్థ అక్రమ నిర్మాణాలు చేపట్టిందంటూ ఇరిగేషన్ శాఖ ఏఈ పరమేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడంతో ఆ సంస్థ చైర్మన్గా పల్లా రాజేశ్వర్ రెడ్డిపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. దీనిపై పల్లా రాజేశ్వర్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. నిబంధనల మేరకు తమ సంస్థ నిర్మాణం జరిగిందని పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన justice T Vinod Kumar high court ధర్మాసనం చట్ట ప్రకారం ముందుకెళ్లాలని హైడ్రామా ఆదేశించింది. డాక్యుమెంట్లను సమగ్రంగా పరిశీలించి నిబంధనల ప్రకారం నడుచుకోవాలని స్పష్టం చేసింది. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై కేసు నమోదైంది. చెరువు బఫర్ జోన్లో రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ నిర్మించారని ఇరిగేషన్ శాఖ అధికారులు ఫిర్యాదు చేయడంతో ఈ మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. మేడ్చల్ జిల్లాలోని వెంకటాపురం నాదం చెరువుల బఫర్ జోన్లలో అనురాగ్ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ నిర్మించారని పోచారం IT corridor police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇరిగేషన్ శాఖ అధికారులు ఫిర్యాదుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా హైదరాబాద్ నగర పరిధిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తున్న విషయం తెలిసిందే. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో రూల్స్ కు విరుద్ధంగా నిర్మించారంటూ మాదాపూర్లో సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా కూల్చివేసిన విషయం తెలిసిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.